తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ అంశంపై దాఖలైన పిటిషన్లపై సుప్రీం న్యాయమూర్తులు justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్రంలో ఈ వివాదం గత కొన్ని రోజులుగా తీవ్ర స్థాయిలో దుమారం రేపిన సంగతి తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారంటూ ఏపీ సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాంటి తప్పేమీ జరగలేదని, చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం ఇదంతా చేస్తున్నారని వైసీపీ ఆ వ్యాఖ్యలను తిప్పికొట్టింది. కాగా ఈ నేపథ్యంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను దేశ సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది. కల్తీ నెయ్యి వాడినట్లు ఆధారాలున్నాయా అంటూ సూటిగా ప్రశ్నించింది సుప్రీం. లడ్డు శాంపిల్స్ ను ముందుగానే ఎందుకు పరీక్షల కోసం పంపలేదని నిలదీసింది. ల్యాబ్ మీ వద్ద ఆధారాలున్నాయా? నెయ్యిని రిజెక్ట్ చేశారని ఈవో చెప్పారు కదా, జులైలో రిపోర్టు వస్తే సెప్టెంబర్లో ఎందుకు చెప్పారు? లడ్డు కల్తీ జరిగిందని తేల్చేందుకు శాంపిల్ను ల్యాబ్కు పంపించారా లేదా అంటూ ఇలా పలు సవాళ్లను టీటీడీ లాయర్ సిద్ధార్థ్ లూథ్రాను ప్రశ్నించింది. ఈ అంశం కోట్లాది హిందూ భక్తుల మనోభావాలను సంబంధించిన విషయమని, చంద్రబాబు ఆ తప్పు చేసి వారందరినీ నొప్పించారని సుప్రీం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అసలు నిజ నిజాలు తేలకుండా కల్తీ జరిగిందని ఎలా చెప్తారని, ఈ అంశాన్ని నేరుగా మీడియా ముందు చెప్పాల్సిన అవసరం, అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించింది. దీనిపై ఎలాంటి ప్రూఫ్స్ లేకపోవడంతో అధికార పార్టీ తరపు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా సరైన రీతిలో సమాధానం చెప్పలేకపోయారు. కాగా ఇరువైపులా వాదనలు విన్న అనంతరం తదుపరి విచారణ అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది.